గం గణపత హే ఓ వ్యాసమునీంద్ర ఈ విధంగా సంకష్ట చతుర్థి ప్రథమహత్యాన్ని కన్నులారా గాంచిన సూరసేన మహారాజు ఆ తరువాత ఏం చేశాడు ఆ వృత్తాంతాన్ని యావత్తూ తెలియచేస్తాను విను అంటూ చెప్పసాగాడు చిత్రముఖుడు కన్నుల ముడుపులవగా భక్తి వినమ్రభావాలు మదిని గునగా శ్రద్ధగా కృష్ణ ద్వైపాయనుడితో చిత్రముఖుడిలా కథనాన్ని కొనసాగించాడు ఈ వ్రత వైభవాన్ని మహిమను కళ్ళారా చూసిన ఆ సూరసేన మహారాజు వశిష్ట మహాముని ఇలా ప్రార్థించాడు ఓ మహానుభావ ఈ మంగళప్రదమైన సకలాభీష్టప్రదము సకలారిష్ట నివారకము సంకష్ట చతుర్థి వ్రతాన్ని అనుష్ఠించటానికి తగిన ముహూర్తాన్ని నిర్ణయించండి సద్య ఫలితాన్ని పగకల ఈ మహోత్కృష్ట వ్రతాన్ని ఆచరించాలని నిశ్చయించుకున్నాను తమ అనుజ్ఞను ఆశీస్సులను అభ్యర్థిస్తున్నాను అంటూ చేతులు మూడ్చి ప్రార్థించిన సూరసేనుడితో చిరుతరహా మోమును విరియగా వశిష్ఠ మహర్షి తన ప్రశాంత గంభీర స్వరంతో ఓ సూరసేన మాఘమాసంలోని బహుళ పక్షంలో మంగళవారం నాడు వచ్చే చతుర్ధీతిది ఈ వ్రతానుష్ఠానానికి అత్యంత అనువైన సమయం ఆ రోజున ఆచరించిన వ్రతం సర్వసిద్ధికరము సర్వకామప్రదము అందుచేత ఆనాడు నీవి వ్రతాన్ని అనుష్ఠించు అంటూ శుభముహూర్తం నిర్ణయించగా ఆ సూరసేనుడు వ్రతాన్ని ఆచరించటానికి సంభారాలన్నీ సమకూర్చుకొని భార్యా సమేతుడై అత్యంత భక్తి శ్రద్ధలతో వశిష్ఠుని అనుగ్ననుగైకొని సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించాడు ఆ తరువాత భక్తాభిష్టప్రదుడైన గణేషుని ఎందు తన మనస్సును లగ్నం చేసి తన ఎడమకాలి బొటన రైలు పైన నిలిచి గణేషుని దివ్య మంత్రాన్ని సూర్యాస్తమయమయ్యే వరకు జపించాడు ఆ సాయంత్రం తిరిగి స్నాన సంధ్యానుష్ఠానంలో నిర్వర్తించుకొని పురోహితులు కూడిరాగా వ్రతాన్ని చేయనారంభించాడు ఒక దివ్యమైన మంటపాన్ని అరటి స్తంభాలతో అలంకరింపచేసి శుభ్రమైన వస్త్రాలంకారాలతోనూ చిత్రచామరాలతోనూ పుష్పమాలలతోనూ దీపమాలలతోనూ దానిని అలంకరింపజేసి మణికాంతులతో విలసిల్లుతున్న ఆ మంటపంలో కలసద్వయాన్ని ఉంచి వాటిపై సర్వవయవ సంపూర్ణమైన బంగారు గణేష ప్రతిమని ఉంచి ఆ ప్రతిమను కూడా అలంకరించి బ్రాహ్మణుల స్వస్తి వచనాలతోనూ గాయకుల గాత్రంతోనూ మారుమ్రోగుతుండగా మంగళ తూర్యారములు మ్రోగుతుండగా భోగం వారు నృత్యం చేస్తుండగా వైదిక పౌరాణిక మంత్రాలతో ఆ మూర్తిని చక్కగా పూజించినాడు షోడ సోపచారములు సమర్పించి పంచామృతములను గణేషునికి అత్యంత ప్రీతిపాత్రములైన మోదకములు అంటే ఉండ్రాళ్ళు అప్పాలు లడ్లు శర్కరలతో కూడిన పాయసము అనేక రకాల పచ్చళ్లను నైవేద్యంగా ఆ దేవదేవునకు సమర్పించి ఆచమనానికి చల్లటి పరిమళభరిత పానీయాలను గజానునికి సంతుష్టికై ఫల తాంబూలాలను సమర్పించాడు ఆ తరువాత సువర్ణ మంత్రపుష్పాన్ని దూర్వాంకురములను సమర్పించి నీరాజనమిచ్చి తిదికి గజాననునికి చంద్రునికి అర్ఘ్యప్రదానం చేశాడు బ్రాహ్మణ భోజనాది కములు ముగిశాక వారిని ప్రీతిని సత్కరించి అప్పుడు తాను కూడా భుజించాడు బ్రాహ్మణులకు పదివేల గోవులను దానమిచ్చి వస్త్రాలంకరణాలతో తృప్తిపరిచాడు ఆ రాత్రి శేషకాలమంతా నృత్య గీత కములతో జాగరణ సరిపాడు ప్రాతకాలాన్ని స్నాన సంధ్యాదులు అనంతరం గణేషుని మరలా పూజించి ఆ మూర్తిని పరికరములన్నిటితోనూ సహ వశిష్టమునికి వాయినముగా సమర్పించాడు అప్పుడు గజాననుడు సంతుష్టుడై తక్షణమే అతడికి దివ్య విమానాన్ని పంపించాడు ఆ విమానాన్ని అధిరోహించిన సూరసేనుడు వినాయ వినాయకునితో సారూప్యాన్ని పొంది ప్రజలందరూ ఆనందంతో వీక్షిస్తుండగా తన పుణ్య ప్రభావం చేత గణేషామాన్ని చేరుకున్నాడు అక్కడికి చేరుకున్న సూరసేనుడితో ఆ గణేష దోతలి అన్నారు ఓ రాజా నీ భక్తి శ్రద్ధలకు సంతుష్టుడైన వినాయకుడు నిన్ను చూడగోరి వెంట తీసుకురమ్మని మమ్మల్ని పంపించాడు ఈ మాటలకు రాజు విచుడై కన్నుల వెంట రాగా గద్గద స్వరములతో ఇలా అన్నాడు ఓ దూతలారా నిర్గుణ పరబ్రహ్మము అవ్యక్త రూపముడు అపరిచినుడు నిత్యుడు అవ్యాజ్యాసన గోచరుండును అయిన అప్ప పరమాత్మునికి నా దర్శనం వల్ల కలిగే ప్రయోజనమేమిటి వేదాలు సైతం ఎవరిని వర్ణించలేక మౌనం వహించాయో సకల దేవతా గణములు చే ఆ రాధ్యుడైన ఆ దేవదేవుడైన ఆ గజాల చేత అనుగ్రహపూర్వకంగా నేను స్మరించబడినట్లయితే నా జన్మ ధన్యమైనది అంటూ పరవశించిపోయాడు ఓ రాజా భక్తి యొక్క ప్రభావం ఇంతైనది ఆ భక్తుల యొక్క మహిమలను వర్ణించడం మాత్రం కాదు ఆ భక్తి యొక్క విశిష్టత వల్లనే నిర్గుణ నిరాకారుడైన పరమాత్మ సగుణత్వం పొందాడు అదంతా భక్తుల మహిమయే అన్న గణేష దూతలతో సూరసేనుడిలా అన్నాడు ఓ దూతలారా ఆ గజాననుడు మీరు ఉభయులు సంతస్తులైతే నాకు కోరిక ఉన్నది దాన్ని నెరవేర్చగొర్తాను నా కన్న కన్నా ప్రజల ఎందు నాకెంతో వాత్సల్యం నేను లేకుండా నా ప్రజలు కనీసం భోజనం కూడా చెయ్యరు ప్రేమతో నేను హలాహలం భుజించమన్నా నా మాట జబదాటగా ఇట్టే స్వీకరిస్తారు అటువంటి వారిని విడిచి నేను ఒక్కడిని స్వార్థపూరితుడై ఆనందాన్ని ఎలా పొందగలను ఓ సోరసేన మహారాజా సరే అయితే నీ అభీష్ట ప్రకారమే నీ వాంఛ పరిపూర్తి చేస్తాము లేకపోతే మా ప్రభు మాపై అనుగ్రహించగలడు ఆగ్రహించగలడు అంటూ ఓ వ్యాసమునేంద్ర ఆ గణేషదూతలు రాజు యొక్క అభిష్టం మేరకు ప్రజలందరినీ కూడా విమానంపైకి ఎక్కించారు ఆ దివ్య విమానం అధురోహించగానే దాని దివ్య ప్రభావం చేత ప్రజలందరూ దివ్యమైన వస్త్రాలను అలంకారాలను పొందారు ఆహా ఈ మన భాగ్యం ఇంతటి దివ్యానుగ్రహాన్ని పొందటానికి మనమేమి పుణ్యం చేసుకున్నామో కాదు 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 ఇదంతా మన రాజు యొక్క పుణ్య విశేషమే సాధువుల సాంగత్యం అతి దురాత్ములైన పునీతులను చేసినట్లు పరసవేది సోకిన ఇనుము కూడా బంగారంగా మారినట్లు అతని రాజ్యంలో ఉన్న కారణం చేత ఆ మహనీయుడి పుణ్య విశేషం చే తమ అదృష్టం పండింది ఇలా అనుకుంటూ ఉండగా దూతల చేత ఆ విమానం పైకి ఎకర్చేందుకే ప్రయత్నించారు విమానం మాత్రం ఏమాత్రం భూమిపై నుంచి ఒక అంగుళం ఎత్తు కూడా లేవలేదు అప్పుడు ఆ విమానం ఎక్కి కూర్చున్న ప్రజలు అందుకు కారణం ఏమిటా అని అన్వేషించగా అందులో ఒక కుష్టి రోగి కనిపించాడు ఆ ప్రజలు ఆ కుష్టి రోగిన విమానంల నుండి దింపివేయమని అలా చేస్తే నిరాటంకంగా ఆ దివ్య విమానం పైకి ఎగరగలదని రాజు అభ్యర్థించారు దూతలు కూడా అలాగే అతడిని దింపివేయబోగా రాజు వారితో ఇలా అన్నాడు ఈ దీనుణి వదిలి మీతో స్వర్గలోకానికి రావటం మాత్రము అంగీకార యోగ్యం కాదు అందుకని నన్ను వదిలి మిగతా ప్రజలందరినీ మీతో కొనిపొండి అలా వీలుపడదంటే ఈ కుష్టి యొక్క పూర్వజన్మ కర్మ వృత్తాంతాన్ని నాకు తెలిపి అట్టి దుష్కర్మకు నివారణోపాయాన్ని కూడా చెప్పండి అప్పుడు ఆ దూతలు ఇలా బదులు చెప్పారు ఓ సూరసేన మహారాజా నీవు విచారించకు నీకు ఈ కుష్టి యొక్క పూర్వజన్మ కృతకర్మను ఆ పాప పరిహారానికి సరైన ఉపయా ఉపాయాన్ని చెబుతాము ఇది శ్రీ పురాణం ఉపాసనా ఖండంలోని ചതുർധേവ്രതമഹത്യം അനേ ഡൈതവ അധ്യയം സമ്പൂർണ്ണം